దండకారణ్యంలో పట్టు నిలుపుకునేందుకు ఓవైపు మావోయిస్టులు, మరోవైపు భద్రతా దళాలు. గడిచిన పదివేలు పదిహేనేళ్ళు కూడా ఇదే వ్యూహాలు ప్రతి వ్యూహాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దండకారణ్యంలో పంతొమ్మిది వందల ఎనభైలో అడుగుపెట్టారు మావోయిస్టులు. ఇరవై ఏళ్లకు పైగా అక్కడ తిరుగులేని శక్తిగా మారిపోయారు. పదేళ్లకు మరో పదేళ్లకు ఆ పార్టీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి పన్నెండు కంపెనీలు వచ్చి చేరాయి. సాంస్కృతిక విభాగమైనటువంటి చైతన్య నాట్య మండలిలో ఏడు వేల మంది సభ్యులు దాటింది. అయితే ఇక్కడ ప్రబల శక్తిగా నానాటికి విస్తరిస్తున్నటువంటి మావోయిస్టులకు అడ్డుకట్ట వేసేందుకు సల్వాజుడం, ఆ తర్వాత ఆపరేషన్ గ్రీన్ హంట్ రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం ప్రారంభించింది. C R P F, Indo Tibetan police, B S F తదితర దళాలను రంగంలోకి దించింది. దీంతో మావోయిస్టులే లక్ష్యంగా భద్రతా దళాల కూంబింగ్ పెరిగింది. ఎదురుకాల్పుల్లో ఆ పార్టీ సభ్యులు చాలా నష్టపోయారు. వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లను సమీక్షించిన దాదాలు నాలుగు కిలోమీటర్ల నడక వ్యూహాన్ని అమల్లోకి తెచ్చాయి. తమ బస సమాచారం పోలీసులు, భద్రతా దళాలకు చేరాక వారు తమను చుట్టుముట్టేందుకు ఎంత సమయం పడుతుంది, ఈ దాడి నుంచి తమను తాము రక్షించుకునేందుకు ఎంత సమయం అవసరమో తప్పించుకున్న తరువాత చెల్లాచెదురైనటువంటి దళాలు ఇరవై నాలుగు నుంచి నలభై డెబ్బై రెండు గంటల్లోగా ఎక్కడ కలుసుకోవాలి అనే దానికి అధ్యయనం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఆపరేషన్ గ్రీన్ హంట్ చేపట్టి పదేళ్లు దాటినా సానుకూల ఫలితం రాకపోవడంతో రెండు వేల పదిహేడులో ఆపరేషన్ సమాధాన్ అనేటటువంటిది చేపట్టారు. మావోయిస్టుల ఆర్థిక వనరులపైన దెబ్బ కొట్టడం, వారి స్థావరాలను ఖచ్చితంగా కనుక్కోవడం, ఔషధాలు అందకుండా చూడడం, కొత్త రిక్రూట్మెంట్లు తగ్గించే ప్రే పనిలో ప్రభుత్వం బలగాలు దృష్టి సారించాయి. మరి ఆఖరికి వాయు మార్గాన దాడులకు కూడా సైతం తెరదీశారు. ఎన్ని చేసినా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో తెర్రం దగ్గర జరిగినటువంటి దాడులు ఇరవై రెండు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడం భద్రతా దళాలకు పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. అయితే అంతేకాకుండా మావోయిస్టులను ఎదుర్కొనేందుకు మరో కొత్త వ్యూహం భద్రతా దళాలు ఉపయోగించాయి. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ప్రతి నాలుగు కిలోమీటర్లకు ఒక పారా మిలిటరీ క్యాంప్ ఏర్పాటు చేసి ప్రణాళికాబద్ధంగా రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకారం చుట్టారు దీనికి. దీని ప్రకారం అడవిలో క్యాంప్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు జవాన్లు అక్కడే ఉంటారు. ఆ క్యాంపు చుట్టూ కూడా కిలో నాలుగు కిలోమీటర్లు నిత్యం కూంబింగ్ ఉంటుంది. మావోయిస్టులు మరింతగా అడవి లోపలికి ఇంకా నెట్టేశారు వారిని. ఇలాగా నెల వ్యవధిలోనే ఆ ప్రాంతం పట్టు దానిపైన పట్టు సాధించారు. నాలుగు కిలోమీటర్ల దూరాన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు అడవిలోకి వాళ్ళు. మరి క్యాంపుతో పాటే భారీ వాహనాలు తిరిగేలా తాత్కాలిక రోడ్లు, మొబైల్ టవర్లు, విద్యుత్ సౌకర్యాలు అన్నీ కూడా కల్పించారు. ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యం కానిది ఉండదు కదా. మరి ఇలా రెండేళ్లలోనే మూడు వందలకు పైగా క్యాంపులు ఏర్పాటు చేసేశారు భద్రతా దళాలు.
మరోవైపు ఈ ప్రాంతం పైన పట్టు డిఆర్జీ దళాలు ప్రభుత్వ అమ్ముల బదులు వచ్చి చేరింది. మరి దీని ఫలితంగా ఇంకా లాభం లేదు అంటూ ధర దండకారణ్య పరిస్థితులు తమకు అనుకూలంగా లేవు అనేటటువంటి విధంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆపరేషన్ కగార్ మొదలైంది. దళాల కదలికపైన మానవ సంకేత నిఘాతో ఖచ్చితమైనటువంటి దాడులు చేయడం మొదలైంది. అప్పటి నుంచి ప్రతి ఎన్కౌంటర్ మావోయిస్టులకు భారీ నష్టం కలిగిస్తూ వస్తుంది. చివరకు మరి ఇంకేమీ లాభం లేదు అని చెప్పేసేసి ఆ పార్టీలో ఒక వర్గం సాయుధ పోరాటానికి సెలవు ప్రకటించి లొంగుబాటుకు సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నమస్తే.